దేవుని బిడ్డలారా, అసలు దేవుని యందు భయం ఎలాంటిది తెలుసా? ఎలా ఎప్పుడు మన జీవితాల్లో దేవుని యందు భయం వస్తుంది తెలుసా? కీర్తనలు ఎనభై ఆరవ కీర్తన పదకొండవ వచనాన్ని మనం చదువుకుందాం.
యెహోవా, నేను నీ సత్యములను అనుసరించి నడుచుకొనున్నట్లు నీ మార్గము నాకు బోధింపుము. నీ నామమునకు భయపడినట్లు
నీ నామమునకు భయపడునట్లు నా హృదయమునకు ఏకదృష్టి కలగజేయుము.
నా హృదయమునకు ఏకదృష్టి కలుగజేయుము.
దేవుని బిడ్డలారా, ఇక్కడ దావీదు ఒక ప్రార్థన చేస్తున్నాడు. దేవా, నీకు భయపడునట్లుగా. ఎప్పుడు భయం కలుగుతుందో తెలుసా? ఎప్పుడు భయం కలుగుతుందో తెలుసా? నీ జీవితంలో ఏకదృష్టి ఉన్నప్పుడు, ఒకే రకమైనటువంటి దృష్టి ఉన్నప్పుడు నీ జీవితంలో భయం కలుగుతుంది అంట. ఏంటి ఆ మాట యొక్క అర్థం? ఏకదృష్టి అంటే అర్థం ఏంటిది? దేవునికి స్తోత్రం. చర్చిలోనికి వచ్చినప్పుడు మన దృష్టి అంతా ఏ రకంగా ఉంటుంది? దేవుని విషయాల పట్ల ఉంటుంది. ఇది ఇక్కడ ఒక రకంగా మనం ఉంటాం. బయటికి వెళ్ళిన తర్వాత మన ఫ్రెండ్స్ దగ్గర లేకపోతే మన పనుల్లో మనం చేసేటువంటి తీర్మానాల్లో ఇక్కడ ఉన్నట్టుగా అక్కడ ఉన్నామండి, అక్కడ వేరైపోతాం మళ్ళీ. అంటే దేవుని సన్నిధానంలోకి వచ్చినప్పుడు ఒక రకంగా ఉంటాం, దేవుని పాటలు, దేవుని వాక్యం, భయభక్తులతో ఉండాలి, సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉండాలి, ఏదేదో జాగ్రత్తలు తీసుకుంటాం. అదే బయటికి పోయినప్పుడు ఇక అక్కడ వేరుగా ఉంటాం. దావీదు అంటున్నాడు, ఏకదృష్టి కలిగిన వ్యక్తే భయం కలిగి జీవిస్తాడు. చర్చిలో నువ్వు ఏ రకంగా ఉంటున్నావు అదే రకంగా బయట నువ్వు ఉండాలి. అదే దేవునికి భయపడ్డాం. దేవుని బిడ్డలారా, చాలా మంది ఏమనుకుంటారంటే, నేను చర్చిలో ఉన్నాను, బాగానే ఉన్నాను, బయట ఎట్లుంటే ఏముంది? నీవు ఏకదృష్టి లేవు, నీవు అనేకమైన దృష్టి కలిగి జీవిస్తుంటున్నావు. స్త్రీల దగ్గర ఒక రకమైన దృష్టి ఉంటుంది, పురుషుల దగ్గర ఒక రకమైన దృష్టి ఉంటుంది, ఉద్యోగంలో ఒక రకమైన దృష్టి ఉంటుంది, వ్యాపారంలో ఒక రకమైనటువంటి చూపులు ఉంటాయి. దేవుని బిడ్డలారా, నో, ఇలాంటి వ్యక్తి జీవితంలో భయం ఉండదండి. దావీదు అంటున్నాడు, నేను నీకు భయపడినట్లు, నేను నీకు భయపడినట్లు. ఇప్పుడు ఎవరైనా మిమ్మల్ని మిమ్మల్ని నేను వచ్చి మీరు సెల్ ఫోన్ చూడండి అంటే ఏం చూస్తారండి? ఏం చూస్తారు? అందరు ఏం చూస్తారు తెలుసా? అన్న మన లైవ్ ఎక్కడ వస్తుందని చెప్తారు. లేదా ఇంకా కొంతమంది ఏమని అడుగుతారు, అన్న దేవుని పాటలు ఎక్కడుంటాయని అడుగుతారు. లేదా ఇంకా ఒకవేళ అడిగామనుకో, న్యూస్ ఏమున్నాయి. ఎవరైనా సినిమాలు చూస్తారండి చర్చిలో? సెల్ మీకు ఇచ్చి సెల్లో సెల్లో చూడండి, ఇప్పుడు మీకు అవకాశం ఇస్తున్నా సెల్లో మీరు చూడండి అంటే ఏం చూస్తారు? చాలా ఎందుకు ఇక్కడ ఉంటున్నాం, చర్చిలో ఉంటున్నాం, నేను ఏం చూడాలి ఏం చూడాలి. అదే నువ్వు బయటికి వెళ్ళిన తర్వాత అదే సెల్ ఫోన్ నీ దగ్గర ఉంటుంది, ఏం చూస్తున్నావు నువ్వు? ఏం చూస్తున్నావు? అదే ఏకదృష్టి. దావీదు అంటున్నాడు, దేవా ఎక్కడున్నా నేను ఒకటే ఒకటి కలిగి ఉండాలి ప్రభా, ఏకదృష్టి. ఏకదృష్టి కలిగిన వ్యక్తి జీవితంలో ఏముంటుందో తెలుసా? He will have God conscious.
దేవుడు నన్ను చూస్తున్నాడు, దేవుడు నన్ను గమనిస్తున్నాడు, నేను ఈ మాట చెప్తున్నాను, ఈ ఆలోచన చేస్తున్నాను, ఈ రకంగా వాళ్ళని గురించి మాట్లాడుతున్నా, ఈ రకంగా వాళ్ళని గురించి చెప్తున్నా, ఈ రకంగా నా యొక్క వ్యాపారంలో నేను ఈ రకంగా ఉన్నా, ఈ రకంగా నా జీవితం ఉంది అనుకునేటువంటి వ్యక్తి జీవితంలో దేవుని భయం ఉంటే అతడు ఖచ్చితంగా ఏకదృష్టి కలిగిన వ్యక్తిగా ఉంటాడు. ఏకదృష్టి కలిగిన వ్యక్తిగా ఉంటాడు. ఎందుకు నేను చెప్తున్నానంటే దేవునికి ఎక్కడ భయపడాలి తెలుసా? ప్రతి చోట భయపడాలి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితాలను పరీక్షించుకుందాం. దేవుడు ఇచ్చే శ్రేష్టమైన దీవెన ఏంటి తెలుసా? జాగ్రత్తగా వినండి. నీ జీవితంలో అన్నిటికంటే శ్రేష్టమైన దీవెన, డబ్బు లేకపోయినా, ఆరోగ్యం లేకపోయినా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మానవ కోటికి ఇది ఏ విధి. That is this is the compulsory duty of every human who lives on the face of this earth. ఈ భూమి మండలం పైన, ఈ భూమి పైన ఎవరు జీవిస్తున్నా మానవ కోటికి విధి ఏంటి తెలుసా? దేవునికి భయపడ్డం. ఈ పునరుత్థాన దినాన ఆ స్త్రీలకు వచ్చినటువంటిది ఏంటి తెలుసా? భయం కలిగింది. దేవుని బిడ్డలారా, అంటే అంతవరకు యేసు ప్రభు ఒక మనిషి అనుకున్నారో, ప్రవక్త అనుకున్నారో, ఇక ఏమనుకున్నారో, ఎప్పుడైతే మరణాన్ని జయించాడో ఫినిష్, యేసు ప్రభుని గురించి వాళ్ళ అవగాహన మారిపోయింది. ఈరోజు వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, మన జీవితాలతో దేవుడు మాట్లాడుతున్నాడు. దావీదు అంటున్నాడు, దేవా నీకు భయపడునట్లుగా నాకు ఏక హృదయం దయచేయి, ఏక మనస్సు దయచేయి, ఏక దృష్టి దయచేయి. దేవా, ఒకే రకంగా ప్రతి సందర్భంలో నేను చూడాలి ప్రభా. ప్రతి సందర్భంలో నేను వీళ్ళ దగ్గర ఉన్నాను కదా ఎట్లున్నా పర్వాలేదులే, నేను ఒక్కని వెళ్తున్నాను కదా ఎట్లున్నా పర్వాలేదులే, నేను ఏం చూసినా పర్వాలేదులే, ఎవరు నా చుట్టూ, అది కాదు. నీవు ఏకదృష్టి కలిగిన వ్యక్తివైతే చర్చిలో ఏ రకంగా ఉంటావో ఫ్రెండ్స్ దగ్గర అదే రకంగా ఉంటావు, వంట దగ్గర అదే రకంగా ఉంటావు, బంధువుల దగ్గర అదే రకంగా ఉంటావు, అన్యుల దగ్గర అదే రకంగా ఉంటావు. గోపిగా ఉండం మనం కదా. దేవునందు భయభక్తులు కలిగి ఉంటే గోడ మీద పిల్లిగా ఉండం. దేవునందు భయభక్తులు కలిగి ఉంటే ఏకదృష్టి ఉంటుంది, ఏకదృష్టి ఉంటుంది. అందుకే దావీదు ఎందుకు ఈ మాట రాశాడు తెలుసా? ఈ మాట ఎనభై ఆరో కీర్తనలో రాశాడు. దేవా నాకు ఏకదృష్టి దయచేయని ఎందుకు రాశాడు తెలుసా? దావీదు జీవితంలో ఒకరోజు అందరు యుద్ధానికి పోయి యుద్ధం చేస్తుంటే దావీదు ఒక్కడు మిద్దె పైన తిరుగుతూ ఉంటే స్నానం చేసేటువంటి స్త్రీ కనపడితే ఆమెతో పాపం చేశాడండి. ఈ దావీదు దేవుని పాటలు రాసే వ్యక్తి. దావీదు చమత్కారముగా సితారా వాయిస్తే దయ్యాలు వెళ్ళిపోతాయి. దావీదు గొ చిన్న రాయితో గొల్యాతును చంపగలిగిన వ్యక్తి. కానీ వీళ్ళందరి దగ్గర బాగున్నాడు, కానీ ఒక్క స్త్రీ దగ్గర అతడు వేరుగా ఉన్నాడు. అందుకే యాభై ఒకటో కీర్తనలో ఏమంటాడు తెలుసా? అందరూ చూడండి ఆ భాగం, యాభై ఒకటవ కీర్తన పదో వచనం.
దేవా, నా యందు శుద్ధ హృదయము కలగజేయుము, నా అంతరంగములో స్థిరమైన మనస్సు నూతనముగా పుట్టించుము.
ఇక్కడ దేవునితో ఒక అగ్రిమెంట్ లేక వస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. ఏంటి మా ప్రార్థన తెలుసా? నా అంతరంగంలో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించు. ప్రతిరోజు మన జీవితాల్లో కొత్త డ్రెస్ వేసుకున్నామా, కొత్తగా తిండి తిన్నామా, కొత్తగా ఉన్నామా? కాదు కాదు, ఇవంతా ఒక ఎత్తు. దేవా నూతనంగా నాకు స్థిరమైన మనసు దయచేయి. చర్చిలో ఉన్నప్పుడు ఏ మనసు ఉంటుందో, ఒంటరిగా ఉన్నప్పుడు అదే మనసు, సేవకి వెళ్ళినప్పుడు ఏ రకంగా ఉంటానో, సేవ లేనప్పుడు కూడా అదే రకంగా ఉండాలి. స్టేజ్ పైన ఉన్నప్పుడు ఏ రకంగా ఉంటానో, స్టేజ్ దిగిన తర్వాత అదే రకంగా ఉండాలి. స్థిరమైన మనసు నూతనంగా నాకు పుట్టించు ప్రభా. ఎందుకు తెలుసా? ఈ మనసు ఎక్కడెక్కడో ఏదేదో ఆలోచన చేసి దేవునికి భయపడకుండా ఉంది ప్రభా. ఈరోజు నువ్వు దేవునికి భయపడుతున్నావో లేదో నీకు తెలుసు. నువ్వు చర్చిలో ఏ రకంగా ఉంటావో, బైబిల్ దగ్గర ఏ రకంగా ఉంటావో, మిగతా చోట్ల ఏ రకంగా ఉంటావో నీకు నాకు తెలుసు. We know our lives. మన జీవితాల గురించి మనకు తెలిసినంతగా ఎవరికి తెలియదండి. నా నా జీవితాన్ని గురించి మీకు తెలిసింది కేవలం ఒక నలభై శాతం తెలిసి ఉంటుంది. కానీ నాకు నా జీవితాన్ని గురించి క్షుణ్ణంగా తెలుసు, నా దేవునికి తెలుసు, ఇంకెవరికి తెలియదు. ఈవెన్ మన నా భార్యకు కూడా తెలియదు. ఎందుకు తెలుసా? నాకు పుట్టేటువంటి ఆలోచన ఆమెకి ఎట్లా తెలుస్తుందండి? తెలియదు. కానీ నా ఆలోచనలు, నా మనస్సు నెరిగిన దేవుడు ఉన్నాడు. దేవునికి భయపడ్డం మనకు కావాలి. ఈ దినాలు ఎలాంటి తెలుసా? దుర్దినాలు, చెడ్డ దినాల్లో మనం ఉన్నాం. చెడ్డ దినాల్లో ఉండేటువంటి పరిస్థితి ఏంటి తెలుసా? ప్రతి విషయంలో చెడు నీ దగ్గరికి చాలా సులువుగా వస్తుంది. చెడు ఆలోచనలు, చెడు సంబంధాలు, చెడు జీవిత విధానం, it will easily come in to you. కానీ నీ జీవితంలో దావీదు అంటాడు, దేవా నీకు భయపడినట్లుగా ఏక దృష్టి నాకు దయచేయి. దేవా నీకు భయపడినట్లుగా స్థిరమైన మనస్సు నూతనంగా నాకు పుట్టించు. ప్రతిరోజు దేవుని అడగాల్సిన దీవెన ఏంటి తెలుసా? దేవా నీకు భయపడ్డం నాకు నేర్పించు ప్రభా, నీకు భయపడ్డం నేర్పించు ప్రభా. అందుకే ఒక దైవ సేవకుడు ఏమన్నాడంటే, దేవునికి భయపడే వ్యక్తి లోకంలో ఉండే దేనికి భయపడ్డు. లోకంలో ప్రతిదానికి భయపడుతున్నాడంటే దేవునికి భయపడ్డంలే. నువ్వు పిల్లికి భయపడినా, ఇంకొక దానికి భయపడినా, అమావాస్యకి భయపడినా, ఒక దారానికి, ఒక నిమ్మకాయకి భయపడతావు. ఎందుకు తెలుసా? దేవుని భయం లేకపోతే ఇవన్నీ భయాలు ఉంటాయి, ఇవన్నీ భయాలు ఉంటాయి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవునందు భయభక్తులు ఎక్కడెక్కడ మనం కోల్పోతున్నామో మనకు తెలుసు. ఈ పునరుత్థానపు రోజున దేవుడు వాళ్ళకి ఇచ్చిన శ్రేష్టమైన దీవెన ఏంటి తెలుసా? భయం. దేవుడు అంటే భయం. ఆత్మీయ జీవితంలో, కుటుంబ జీవితంలో, వ్యక్తిగత జీవితాల్లో భయం భయం అవసరం. బైబిల్లో ఒక మాట ఉంది, పాపం ఎందుకు చేస్తాడు తెలుసా? ఒక వ్యక్తి భయం లేకపోతే పాపం చేస్తాడు. అందుకే బైబిల్లో వ్రాయబడింది, భయము నొంది పాపము చేయకుడి. భయపడు, దేవుడు నన్ను చూస్తున్నాడు. ఎవరు చూడకపోయినా దేవుడు నన్ను చూస్తున్నాడు. ఎవరు నన్ను గమనించకపోయినా దేవుని యొక్క శిక్ష నా మీదకి వస్తుంది. ఎవరు నన్ను జడ్జి చేయకపోయినా దేవుడు ఒకరోజు తీర్పు తీరుస్తాడు. I'm accountable to God. దేవునికి నేను లెక్క చెప్పాలి అనే భయం నీలో ఉంటే ప్రతి చోట జాగ్రత్తగానే ఉంటావు, ప్రతి చోట జాగ్రత్తగానే ఉంటావు. ఈ మధ్యకాలంలో ఒకసారి నేను ఏం చేశానంటే, మీకు అందరికీ తెలుసు, ఎస్పీ బంగ్లా దగ్గర సీసీ కెమెరాస్ పెట్టారు. సీసీ కెమెరాస్ పెట్టారు. సీసీ కెమెరాస్ పెట్టినప్పుడు నేను మామూలుగా ఎప్పుడు అలా గమనించను. ఇప్పుడు కూడా మీరు గమనిస్తారు, అక్కడ ఒక బోర్డు ఉంటుంది. ఏముంటుంది తెలుసా? సీసీ కెమెరా సర్వైలెన్స్లో మీరు ఉన్నారని ఉండదు. మీ యొక్క నంబర్ను ట్రాక్ చేయగలిగిన సీసీ కెమెరా ఇది. నా బండి ఒకవేళ అలా వస్తే నా బండికున్న నంబర్ని క్యాప్చర్ చేసి, ఒకవేళ నేను క్రాస్ చేసినా, లేకపోతే రెడ్ సిగ్నల్ జంప్ చేసినా, ఏమన్నా నేను అక్కడ చేయకూడని పనులు చేసినా కూడా ఆ సీసీ కెమెరా నంబర్ను ట్రాక్ చేస్తుంది. దేవుని బిడ్డలారా, నాకు అనిపించింది అది కరెంట్ ఉంటేనే పనిచేస్తుంది, కరెంట్ లేకపోతే పనిచేయదు. ఎవడన్నా నా అట్లటోడు అరే ఏంది ఇది సీసీ కెమెరా తలకాయ నొప్పి అని దాని దగ్గరికి వచ్చి దూరం నుంచి రాయితో కొట్టాడు అనుకో, ఏమవుతుంది? సీసీ కెమెరా పనిచేయదు. కానీ ఏ సీసీ కెమెరా లేకుండా దేవుడే చూస్తున్నాడు. అందుకే బైబిల్లో మనం గమనిస్తే హాగరు దేవునికి ఏమని పేరు పెడుతుంది? చూచే దేవునివి అని చెప్పలేదండి, చూచుచున్న దేవుడు అని ఎప్పుడు చూస్తూ ఉంటాడు. నువ్వు మంచి పని చేస్తే సంతోషపడతాడు, నువ్వు చెడు పని చేస్తే బాధపడతాడు. నిన్ను చూస్తూ ఉన్నాడు. చర్చిలో ఈరోజు నువ్వు ఇక్కడికి వచ్చావు, నిన్ను చూస్తూ ఉన్నాడు. చర్చి తర్వాత నువ్వు ఏం చేస్తావు? What is your thoughts and what is your decisions, what are your decisions, ఇవన్నీ దేవుడు చూస్తాడండి. అందుకే ఈ స్త్రీలు అంటున్నారు, ప్రభువా మాకు ఒక శ్రేష్టమైన ఆశీర్వాదం ఇచ్చావు. ఏంటి? భయం, భయం. దేవుని బిడ్డలారా, రాజు అయిన దావీదు అంటున్నాడు, దేవా నాకు ఏకదృష్టి కలగజేయి ప్రభా, నా మనస్సును స్థిరంగా ఉంచు ప్రభా, చంచలమైన మనసు, దేవుని పాటలు పాడతాను, దేవుని వాక్యాన్ని చెప్తాను, రాజుగా ఉంటున్నా, కానీ ఒక స్త్రీ దగ్గర పాపం చేశాను ప్రభా, దేవా నాకు స్థిరమైన మనసు నూతనంగా పుట్టించు ప్రభా. ప్రతిరోజు దేవుని అడగాలి మనం, దేవా నీకు భయపడ్డావు నాకు నేర్పించు, నీకు భయపడ్డావు నాకు నేర్పించు. Let me fear you utmost. అన్ని విషయాలు అన్నిటికంటే ఎక్కువగా నీకు భయపడ్డం నేర్పించు ప్రభా, భయపడ్డం నేర్పించు. దేవుని బిడ్డలారా, ఒకానొక రోజు కడప వైవి స్ట్రీట్లో ఫస్ట్ టైం ఆ షాప్కు నేను వెళ్ళాను. ఆ షాప్కి నేను వెళ్ళాను. వెళ్ళి ఒక ఒక వస్తువు ఏదో కొనుక్కున్నానండి. కొనుక్కున్న తర్వాత నేనేం చేశానంటే డబ్బు ఇచ్చాను అతనికి. డబ్బు ఇస్తే చాలా రష్ ఉంది, చాలా రష్ ఉంది. ఆ రష్లో నేను ఇచ్చిన డబ్బుకు నేను వెయ్యి రూపాయలు ఎంతో ఇచ్చాను, అంటే టెన్ రూపీస్ ఉండేవి ఇచ్చాను నేను. ఇస్తే ఆయన ఏం చేశాడంటే నాకు చేంజ్ ఇస్తూ డబ్బు కొంచెం ఎక్కువ ఇచ్చాడు నాకు. అప్పుడు నాకు రెండు తలంపులు వచ్చాయి. దేవుడు ఎంత ప్రేమ కలిగిన దేవుడు, ఆయన మర్చిపోయేటట్లు చేసి ఎక్కువ డబ్బు ఇచ్చాడు, దేవా నీకు స్తోత్రం అని చెప్పుకునేటువంటి ఒక అవకాశం. రెండోది, లేదు లేదు ఈయన తొందరలో ఇచ్చేసాడేమో ఆయనకి ఇద్దాం.
అక్కడ రెండే రెండు ఆప్షన్స్, తీసుకొని జోబులో పెట్టుకుని వెళ్ళిపోతే అక్కడ సీసీ కెమెరా కూడా లేదు ఆయన దగ్గర. చూశాను పైన సీసీ కెమెరా ఉందా? లేదు. వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోతే అడుగుతాడా? అడగడు. అప్పుడు నాకు అనిపించింది, ఈయన పట్టించుకోవడంలా, షాప్లో వాళ్ళు పట్టించుకోవడంలా, సీసీ కెమెరాలు లేవు, కానీ ఇప్పుడు నన్ను పట్టించుకునే దేవుడు ఉన్నాడని ఏం చేశాను తెలుసా? ఆయన పిలిచి, ఏమనుకోకండి, నేను ఇంత డబ్బు ఇచ్చాను, మీరు ఇంత ఎక్కువగా నాకు డబ్బు ఇచ్చారు అంటే ఆయన ఏమన్నాడు తెలుసా? నెక్స్ట్ ఇమ్మీడియట్ వర్డ్ నన్ను ఇట్లే చూసి ఒక మాట అన్నాడు, మీరు క్రిస్టియనా సార్? షాక్ అయిపోయినా నేను. ఆయన అన్నటువంటి మాట, మీరు క్రైస్తవుడా? నేను అడిగాను, ఎందుకు అలా అడుగుతున్నారు? ఇంత గుంపులో వెళ్ళిపోవచ్చు కదా సార్, మీరు నిజాయితీగా మీరు ఇస్తున్నారంటే క్రిస్టియనా మీరు? ఇప్పటికీ కొన్ని సంవత్సరాలైంది ఆ షాప్కి నేను వెళ్తూ, ఒక్క ఫోన్ కొట్టానంటే చాలు, ఇది కావాలి నాకంటే తీసి పెడతాడు. సార్ ఇప్పుడు లేదు సార్ నా దగ్గర స్టాక్, నేను తెప్పిస్తాను సార్ నీకు. మినిస్ట్రీకి సంబంధించిన ఏదైనా కొన్ని నేను కొనాలంటే వైవి స్ట్రీట్లో సమ్మ ఆయన షాప్లో ఉండేవి, ఒక్క ఫోన్ కాల్ చాలు, ఎంత గౌరవం ఇస్తాడు తెలుసా? నాకు అనిపించింది ఆ ఒక్క విషయంలో భయపడినందుకు ఇన్ని సంవత్సరాలు తనకు పడిన రేటుకే ఇస్తాడండి. ఆయన నన్ను అడిగాడు, మీరు ఏం చేస్తారు సార్? ఆ రోజు అడగలేదండి, నెక్స్ట్ టైం పోయినప్పుడు మీరు ఏం చేస్తారు సార్, మీరు ఎక్కడున్నారు సార్, మీరు చేసే పని ఏంటి సార్, మొత్తం అడిగాడు. వాళ్ళ కుమారుని కోసం ప్రార్థించమంటాడు, వాళ్ళ కుమార్తె కోసం ప్రార్థించమన్నాడు. ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్తే ఏం చెప్తాడు తెలుసా అండి? నా కుమార్తె ఇప్పుడు అమెరికాలో టాప్ సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తుంది సార్, నా కుమారుడు ఐఏఎస్కు ప్రిపేర్ అవుతున్నాడు సార్, వాని కోసం ప్రార్థన చేయండి. ఎందుకు? ఒక్క విషయంలో దేవునికి భయపడినందుకు, ఒకే ఒక్క విషయంలో దేవునికి భయపడినందుకు. నేను కక్కుర్తి పడి ఆ నూరు రూపాయల కోసం నేను జోబులో పెట్టుకొని పోయింటే ఈ రోజు వరకు ఎన్ని దీవెనలు మిస్ అయిపోయేవాడినో. ఎంత తక్కువ తక్కువలో మనకి ఇస్తాడంటే పరిచర్యకు. He knows who is Jesus. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవునికి భయపడుతున్నామా? ఆలోచిద్దాం. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఈ స్త్రీలంట ఆ సమాధిలో యేసు ప్రభు లేడని చెప్పిన తర్వాత వాళ్ళ కలిగింది ఏంటి తెలుసా? భయం. నీకు నాకు అవసరమైంది దేవుడంటే భయపడదాం ప్రతి విషయంలో. అది చిన్న విషయంలో, భార్య దగ్గర, భర్త దగ్గర, పిల్లల దగ్గర, ప్రతి చోట భయపడేటువంటి వ్యక్తి. బైబిల్లో వ్రాయబడింది, సొలొమోను అంటున్నాడు, మానవ కోటికి ఇదే విధి, ఇదే డ్యూటీ. ఏంటి తెలుసా? దేవునికి భయపడడం నేర్చుకుందాం. రెండోదిగా వారికి కలిగిన దీవెన ఏంటండి? చూడండి, అదే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం.
వారు భయముతోనూ మహానందముతోనూ సమాధి యొద్ద నుండి త్వరగా వెళ్ళి ఆయన శిష్యులకు ఆ వర్తమానం తెలప పరిగెత్తుచుండగా,
రెండోదిగా బైబిల్లో వ్రాయబడింది మహానందం. సమాధి దగ్గరికి వెళ్ళిన వారికి మహానందం ఉంటుందండి.
దుఃఖం ఉంటుంది, దుఃఖం ఉంటుంది. కానీ ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది ఆనందం కాదంట, మహానందము కలిగెను. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని వింటున్న నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడు నీకు ఇచ్చే శ్రేష్టమైన దీవెన ఏంటి తెలుసా? ఆనందం కాదు, ఆనందం కాదు, మహానందం. సూపర్లేటివ్ డిగ్రీ వాడాడు ఇక్కడ, మహానందము. You are going to have a great joy. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో ఆనందమే లేకుండా పోతుంది. మహానందం ఎక్కడుంది ఇప్పుడు? మహానందం ఎక్కడుంది? దేవుని యొక్క వాక్యంలో మనం గమనిస్తే అసలు మహానందం అంటే ఏంటి తెలుసా? ఎప్పుడు ఆ పదం వాడతారు తెలుసా? బైబిల్లో నుంచి ఒక ఉదాహరణ చూపిస్తాను. ఎస్తేరు గ్రంథం ఎనిమిదో అధ్యాయం, ఎస్తేరు గ్రంథం ఎనిమిదో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు. మరియు యూదులకు క్షేమమును ఆనందమును సంతుష్టియు ఘనతయు కలిగెను. రాజు చేసిన తీర్మానమును అతని చట్టమును వచ్చిన ప్రతి సంస్థానమునందును ప్రతి పట్టణమునందును యూదులకు ఆనందమును కలిగెను. అది శుభదినమని విందు చేసుకొనిరి. మరియు దేశ జనులలో యూదుల ఎడల భయము కలిగెను గనుక అనేకులు యూదుల మతము అవలంబించిరి. దేవుని బిడలారా, బైబిల్లో మతము అనే పదం కనపడిన ఒకే ఒక సందర్భం ఇదిగో ఈ వచనం మాత్రమే. ఇంకెక్కడ కూడా బైబిల్లో యూదుల మతం అని ఉంది కానీ క్రైస్తవ మతం అని ఎక్కడ బైబిల్ చెప్పలేదు. యూదులకు మతం ఉంది, క్రైస్తవ్యం మతం కాదు. ఎందుకంటే బైబిల్లోనే లేదు అది, క్రైస్తవ్యం మార్గం. దేవుని బిడలారా, ఇక్కడ మనకు తెలుసు ఎస్తేరు గ్రంథంలో ఒక వ్యక్తి ఏం చేశాడో తెలుసా? హామాను అనేటువంటి వ్యక్తి మొర్దెకై అనే వ్యక్తి మీద ఎందుకో కక్ష పెంచుకున్నాడు అండి, ద్వేషం పెంచుకున్నాడు. పెంచుకొని ఏం చేశాడు తెలుసా? అతన్ని చంపాలని, అతనితో పాటు అతనితో ఉండేటువంటి వాళ్ళందరినీ చంపాలని తీర్మానం చేసుకున్నాడు. జాగ్రత్తగా వినండి, దేవుని బిడ్డకు వ్యతిరేకంగా ఎప్పటికీ పన్నాగాలు పన్నే వాళ్ళు ఉంటారు. నువ్వు దేవుని అంగీకరించి బాప్తిజం తీసుకొని ప్రభుని అంగీకరిస్తున్నావా? నీ ఇంట్లో వాళ్ళు మొదలుకొని ప్రతి ఒక్కరు నీకు వ్యతిరేకంగా ఆలోచన చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు వ్యతిరేకంగా స్వార్థంతోనైనా, కుళ్ళుతోనైనా, కుతంత్రంతోనైనా, సాతాను ప్రేరేపణతోనైనా వ్యతిరేకంగా ఉంటారండి, వ్యతిరేకంగా ఉంటారు. ఈ మధ్య కాలంలో కొన్ని సంఘటనలు నేను వింటూ ఉంటే ఇంటిలో పుట్టిన పిల్లలే పిల్లలే తల్లిదండ్రులకు వ్యతిరేకంగా మారిపోయినటువంటి పరిస్థితి. దేవుని బిడ్డలారా, ఇది లోకం అదే రకంగా ఉంటుంది. మరి ఇలాంటి పరిస్థితి హామాను ద్వారా మొర్దెకైకి వచ్చింది. మొర్దెకైని చూచి హామాను అంటాడు, ఖచ్చితంగా చంపేస్తాను నిన్ను, నా దగ్గర అధికారం ఉంది, నేను మంత్రిని, నేను రాజు దగ్గర ఏం చెప్పినా రాజు నా మాట ఖచ్చితంగా వింటాడు, రాజు నేను చెప్పిన మాట కాదనకుండా నా మాట శిరస వహిస్తాడు, నీ అంతు చూస్తానని పన్నాగం వేశాడు. స్కెచ్ పక్కాగా రెడీ అయిపోయింది. హామాను కోసం ఉరికంబాన్ని ఒకటి తయారు చేసే సారీ మొర్దెకై కోసం ఒక ఉరికంబాన్ని హామాను అనేటువంటి వ్యక్తి తయారు చేశాడు. ఇప్పుడు నెక్స్ట్ స్టేజ్ ఏంటి తెలుసా? మొర్దెకై చంపబడ్డం. కానీ హామాను అనుకున్నాడు, అరే వీడే కాదు, ఈ మొర్దెకై కాదు, వీనితో పాటు వీని బంధువులు జనాంగం ఎక్కడున్నారో మొత్తం అందరూ చచ్చిపోవాలి. కొంతమందికి ఎట్లా ఉంటుందో తెలుసా దేవుని బిడ్డల పైన కోపం, వీడే కాదు వీని కుటుంబం చచ్చిపోవాలి, వీ వీళ్ళు ఎవరు ఉండకూడదు. హామాను అదే రకంగా అనుకున్నాడు, let me finish this fellow, Let me finish all the people who are connected to him. ఎవరెవరైతే నీకు సంబంధించి ఉన్నారో మొత్తం అందరినీ లేపేద్దాం. దేవుని బిడ్డలారా, అప్పుడు బైబిల్లో మనం చూస్తే ఎస్తేరు ఒక మాట చెప్తుంది. ఎస్తేరు రాణిగా ఉంది. ఈ మొర్దెకై పెంచుకున్నాడు ఎస్తేరును. ఎస్తేరు అంటది, ఇప్పుడు ఈ మరణం ఇది తొలగిపోయి నీకు విడుదల కలగాలి అంటే అందరం కలిసి ఉపవాస ప్రార్థన చేద్దాం. ఒక తీర్మానం బయటకు వచ్చింది. ఏంటి? మొర్దెకై అతని జనాంగం మొత్తం ఒకే రోజు ఏ ఏ దేశాల్లో ఉన్నా ఎక్కడెక్కడ ఉన్నా ఆర్డర్స్ ఇష్యూ అయిపోయినాయి, ఆర్డర్స్ కూడా వెళ్ళిపోయినాయి. ఇప్పుడు ఒక్కటే ఒకటి, ఆ డే వస్తే వీళ్ళు చచ్చిపోతారు. అప్పుడు ఎస్తేరు అంటది, ప్రార్థన చేద్దాం, ఉపవాసం ఉండి ప్రార్థన చేద్దాం. దేవుని బిడ్డలారా, హామానును మార్చడం ఎవరి చేత కాదు. హామాను రాజు చేసిన తీర్మానాన్ని మార్చడం ఎవరి చేత కాదు. ఒక్కసారి రాజు ముద్ర ఉంగరంతో అలా సీల్ వేయబడిందంటే finish, nobody can change it. ఎవ్వరు కూడా చేంజ్ చేయలేరు. ఒకవేళ ఈరోజు ఈ వాక్యం వింటున్నా నువ్వు అనుకుంటున్నావు, నా కొడుకు, నా కూతురు, నా కోడలు, నా అల్లుడు ఎవరు మారకుండా ఉన్నారు, నా ఇంట్లో వాళ్ళు బాగుపడకుండా ఉన్నారు, నా జీవితంలో మేలు కలగకుండా ఉంది, కమ్ టు ఫాస్టింగ్ ప్రేయర్స్. ఖచ్చితంగా ఉపవాస ప్రార్థనలో మనం గడుపుదాం. ఒకవేళ మీరు అనుకోవచ్చు, బ్రదర్ నాకు ఆ ఏజ్ని బట్టి షుగర్ ఉంది, అది ఉంది, ఇది ఉంది అనుకుంటే, restrict yourself to one particular type of fasting. దానియేలు ఏం చేశాడో తెలుసా? ఈ ఆరు రోజులు తను ఉపవాసం ఉన్న రోజులు ఆయన మాంసం తినను అనుకున్నాడు. నువ్వు కూడా ఒక తీర్మానం చేయి, దేవా నేను పెరుగన్నమే తింటే ఇంకేం తినను, కొంచెమే తింటా, ఎక్కువ తినను. ఒక ఆయన చెప్పాడు, ఫాస్టింగ్ అంటే ఫాస్టింగ్ అంటే ఎట్లుండాలో తెలుసా బ్రదర్ అన్నాడు. ఎట్లుండాలన్నాను, ఉదయాన్నే ఇంత పెద్ద జారుకు డ్రై ఫ్రూట్స్తో ఒక పెద్ద జ్యూస్ తాగాలంట, మళ్ళీ పదకొండు గంటకు లైమ్ జ్యూస్ తాగాలంట, పన్నెండు గంటలకు ఆకలి అయిందనుకో మళ్ళీ ఇంకొక జ్యూస్ తా-, ఇంకేం ఫాస్టింగ్ అది? తుక్కు లేపుతున్నాడు, అన్నం కంటే శ్రేష్టమైనది తింటున్నాడు. ఫాస్టింగ్ అదే. ఫాస్టింగ్ అంటే ఫాస్టింగ్. కడుపు ఖాళీగా ఉంచుకుంటే ఆరోగ్యం మంచిగా ఉంటుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు పిచ్చి పిచ్చిగా తిన్నామంటే ప్రార్థన చేయడానికి నాకు శక్తి ఉండదు, అన్ని జబ్బులు వస్తాయి మీకు. కాబట్టి అలా వద్దు, ఉపవాసం ఉండి ప్రభు దగ్గర ప్రార్థన చేద్దాం. ఎస్తేరు ఏం చేసింది తెలుసా? దేశం మొత్తంలో అందరినీ ఉపవాసం ఉన్నిందండి. ఎప్పుడైతే ఉపవాసం ప్రార్థన జరిగిందో దేవుడు చేసిన కార్యం ఏంటి తెలుసా అండి? ఏ హామానైతే మొర్దెకైకి ఉరి స్తంభాన్ని పెట్టాడో అదే ఉరి స్తంభం పైన ఏ వ్యక్తి అయితే తయారు చేయించాడో ఆ హామానే చచ్చిపోయాడు దానిపైన. హల్లెలూయా. అప్పుడు బైబిల్లో వ్రాయబడిన మాట ఇంతవరకు మనం చదువుకున్నాం. అప్పుడు బైబిల్లో ఏమని వ్రాయబడింది తెలుసా? చూడండి, ఎస్తేరు గ్రంథం ఎనిమిదో అధ్యాయం పదహారో వచనం. మరియు యూదులకు క్షేమమును ఆనందమును సంతుష్టియు ఘనతయు కలిగెను.
ఆనందమును సంతుష్టి ఘనతయు కలిగెను.
ఆనందం ఎప్పుడు వచ్చింది? హామాను ఎప్పుడైతే చనిపోయాడో, వ్యతిరేకమైన వ్యక్తి ఎప్పుడైతే తొలగిపోయాడో అది ఆనందం. ఇంతవరకు ఇప్పుడు ఇప్పుడు ఆ భాగంలోనికి వస్తాను.
వాళ్ళకు భయము మహానందం కలిగింది. వాళ్ళు ఏమనుకున్నారు తెలుసా? ఇంటి దగ్గర నుంచి బయలుదేరినటువంటి స్త్రీలు యేసు ప్రభు సమాధి దగ్గరకు వచ్చినప్పుడు, ఎవడు ఈ రాయిని మా కొరకు పొర్లిస్తాడు? యేసు ప్రభుని లోపలికి వెళ్ళి చూడాలంటే పెద్ద రాయింది, శిష్యులు ఎవరు రావడం లేదు, మేము ఎలా వెళ్ళాలి? యేసు ప్రభుని ఎలా కలుసుకోవాలి? యేసు ప్రభు దగ్గరికి వెళ్ళాలంటే ఇప్పుడు వ్యతిరేకంగా సైనికులు ఉన్నారు, రాజముద్ర ఉంది, కాబట్టి how to meet. దేవుని బిడ్డలారా, వాళ్ళు విశ్వాసంతో నడుచుకొని వెళ్ళారండి. బైబిల్లో వ్రాయబడినటువంటి మాట, వారు వెళ్ళే సమయానికి సమాధి తెరబడి ఉంది. సమాధి తెరబడి ఆ దూత చెప్పే మాట ఏంటి తెలుసా? మీరు సజీవుడైన వారిని మృతుల్లో ఎందుకు మీరు వెతుకుతున్నారు? యేసు తిరిగి లేచాడు. ఎప్పుడైతే వాళ్ళ జీవితంలో జరగదు అనుకున్నారో, అది ఎప్పుడైతే జరిగిందో అప్పుడు బైబిల్లో వ్రాయబడినటువంటి మాట మహానందం. దేవుడు ఎవరు తెలుసా? పునరుత్థాన బలం ఏంటి తెలుసా? నీ జీవితంలో ఒకటి జరగదు అనుకుంటావు చూసావా? నీ యొక్క కుటుంబంలో ఇది జరగదు అనుకుంటావు, నీ వ్యాపారంలో ఇది జరగదు అనుకుంటావు, లేకపోతే నీ పిల్లల విషయంలో ఇది జరగదు అనుకుంటావు. అప్పుడు దేవుని పాదాల పైన పడి ప్రార్థన చేస్తే పునరుత్థాన శక్తి ఏంటి తెలుసా? జరగదు అనుకున్న దాన్ని ఖచ్చితంగా జరిగిస్తుంది. అప్పుడు కలుగుతుంది మహానందం. ఆనందం కాదు, ఆనందం కాదు, మహానందం, మహానందం కలుగుతుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీవు నీ జీవితంలో ఈ దీవెన కోసం ఎదురు చూస్తున్నావా? మహానందం కలగాలి. ఎక్కడుంది సాటిస్ఫాక్షన్? తృప్తి లేదు, ఆనందం లేదు. బైబిల్లో ఆనందం కాదు, మహానందాన్ని గురించి వ్రాయబడింది. నీ జీవితంలో పునరుత్థానుడైన యేసయ్య ఏం చేస్తాడో తెలుసా? నీ ఛాలెంజెస్ మధ్య ఆయన ఆయనను ఆశ్రయిస్తే, ఉరికంబ ఉంది, మరణ శాసనం అనేటువంటిది రెడీ అయిపోయింది. అప్పుడు దేవుని దగ్గరికి వీళ్ళు వచ్చారు. అప్పుడు యేసు ప్రభు ఇంకా భూలోకానికి రాలేదండి. ఇప్పుడు భూలోకంలో యేసు ప్రభు యొక్క పునరుత్థాన శక్తి పనిచేయడానికి సిద్ధంగా ఉంది. ఎవరైతే అడుగుతారో వాళ్ళ జీవితాల్లో మహానందం కలుగుతుంది, మహానందం కలుగుతుంది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా? మన దేవుడు మహానందాన్ని ఇస్తాడు. ఇది నాన్న ఒకవేళ దుఃఖము తప్ప ఇంకోటి లేదేమో. నిన్ను చూసి అందరు సనుగుతూ ఉండగా, గొనుగుతూ ఉండగా, వేలెత్తి చూపుతూ ఉండగా కృంగిపోవడం తప్ప ఇంకోటి లేదేమో. పునరుత్థానుడైన యేసయ్యను ఆశ్రయించు. దేవా, I want to see your resurrection power. నా శరీరంలో కనపడాలి, నా ప్రయత్నాల్లో కనపడాలి, నా ఉద్యోగంలో కనపడాలి, నా కుటుంబంలో, నా పిల్లల్లో, నా శరీరంలో కనపడాలి ప్రభా. బైబిల్లో వ్రాయబడింది మహానందము. స్త్రీలకు కలిగిన రెండు శ్రేష్టమైన దీవెనలు ఏంటి తెలుసా? Two blessings. ఒకటి దేవుడు అంటే భయం ఏర్పడింది, రెండోదిగా మహానందం. ఇదే కదండి మనిషికి కావాల్సింది. మానవ కోటికి ఏది విధి? దేవునికి భయపడ్డాం. మనిషికి కావాల్సింది ఆనందం కాదు, మహానందం, మహానందం. దేవుని బిడ్డలారా, ఒకసారి ఒక అబ్బాయి వేరే వాళ్ళతో మాట్లాడుతుంటే ప్రక్క నుంచి నేను వింటున్నా. ఏం లేదు, హాలిడేస్లో నేను బెంగళూరుకి వెళ్ళిపోవాలి, బెంగళూరులో పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేయాలి, నేను ఎంజాయ్ చేయాలి. వాడు అడిగాడు, ఏం ఎంజాయ్ చేస్తావు? ఉదయాన్నే ఇది, సాయంత్రం అవుతున్నది, ఇంకొక సమయంలో పబ్బుకి వెళ్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను, ఏదేదో.
దేవుని బిడ్డలారా, అంతగా ఎంజాయ్ చేసేటువంటి వ్యక్తి జీవితంలో ఒక రోజు వచ్చింది, అతని జీవితంలో జరగకూడని సంఘటన జరిగి అతని జీవితంలో ఎప్పటికి చిరస్థాయిగా ఉండేటువంటి వివాహమే విడాకుల పాలైపోయింది. లోకంలో ఉండే ఆనందంతో ఉండేటువంటిది ఏంటి తెలుసా? ఉండే దీవెన కూడా ఊడిపోతుంది, ఉండే దీవెన కూడా ఊడిపోతుంది. లోకంలో వెతికావంటే ఆనందం, అదేదో ఎంజాయ్మెంట్లో ఇంకో చోట ఇంకో చోట పాపంలో వెతికావంటే ఉండేటువంటిది కూడా ఊడిపోతుంది. కానీ ఈ స్త్రీలకు చూడండి, సమాధి దగ్గర ఏముందా? టీవీ ఉందా? సీరియల్ ఉందా? లేకపోతే జనాలు ఉన్నారా? తిండి ఉందా? ఏమి లేదండి. బైబిల్లో మహానందం కలిగాను. ఆనందానికి కారణాలు వెతుకుతాను, ఇది లేదు ఇక్కడ ఆనందం లేదు, అక్కడికి పోదాం, ఇది ఇది చేయలేదు కాదే నాకు అందుకే ఆనందం లేదేమో. వీళ్ళకి ఏమి రీజన్స్ లేవండి. Still they are able to enjoy the greatest happiness. ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. మహానందం పునరుత్థాన శక్తిలో ఉంది. పునరుత్థానుడైన యేసయ్యను అడిగితే కారణాలు లేకుండా నీ జీవితాల్లో ఆనందం ఉంటుందండి. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఎలాంటి పరిస్థితులైనా, అందుకే బైబిల్లో వ్రాయబడింది, ఎల్లప్పుడూ నువ్వు ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ఆనందం ఏదైనా దేని బట్టే కాదు, బంగారం ఉంటేనో, లేకపోతే చీరలు ఉంటేనో, లేకపోతే ఇంకోటి ఉంటేనో ఇంకోటి ఉంటేనో, నో. దేవుడు నీలో ఉంటే నిత్యానందం, నిత్యానందం, ఎవ్వరు తీసేలేరు ఆనందం. It will not be put down by any means. దేన్ని బట్టి కూడా అది తక్కువ చేయబడదు. ఈరోజు ప్రభు అంటున్నాడు, పునరుత్థానుడైన యేసయ్య నీ జీవితంలో రెండు శ్రేష్టమైన దీవెనలు ఇస్తాడు. ఒకటి దేవుడంటే భయం, రెండవదిగా మహానందం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి అంటే ఏకదృష్టి కలిగిన వ్యక్తిగా ఉండు, ఒకే రకంగా జీవించడం నేర్చుకో. ప్రతి చోట ఒక్కొక్క రకంగా జీవించే వ్యక్తి జీవితంలో దేవుని భయం ఉండదు. ఆ వ్యక్తి జీవితంలో రెండవ ఆశీర్వాదం ఉండదు, మహానందం అసలే ఉండదు. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుండగా ఏకదృష్టి లేదా దేవుని అడుగుదాం, మహానందం లేదా దేవుని అడుగుదాం. ప్రభు సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. దేవుడు అంటే భయం లేకుండా పోతుంది. మానవ కోటికి ఇదే విధి. నీ జీవితంలో మహానందం లేదా? అలాగైతే దేవుని అడుగు. దేవుని యందు భయభక్తులు లేకపోయినా మహానందాన్ని ఇచ్చే పునరుత్థాన శక్తిని ఇప్పుడు ఆశ్రయిస్తాం. గొప్ప దేవానికి వందనాలు, శక్తి కలిగిన దేవానికి స్తోత్రాలు, సైన్యములకు అధిపతివైన దేవానికి వందనాలు, మహాగణుడవైనటువంటి దేవానికి స్తోత్రాలు, రాజాది రాజా మీకు స్తోత్రాలు, అద్వితీయ సత్య దేవానికి వందనాలు తండ్రి. నీ పరిశుద్ధ పాదాల దగ్గర చేరి ఇప్పుడు అడుగుతుంటున్నాను ప్రభా, పునరుత్థానుడవైన దేవానికి వందనాలు తండ్రి. మా జీవితాల్లో దేవుడంటే భయపడి దేవుని విషయాల్లో భయభక్తులు కలిగిన వ్యక్తులుగా మేముండునట్లుగా మా ఒక్కొక్కరికి ఏకదృష్టి కలుగునుగాక, ఏకదృష్టి కలుగునుగాక. దేవా, పాపం విషయంలో, లోకం విషయంలో భయం మాలో కలుగునుగాక. దేవుడంటే భయపడుదుముగాక.
పాపానికి దూరమవుదుముగాక, లోకానికి దూరమవుదుముగాక. దేవుని యందు భయభక్తులు మా ఒక్కొక్కరికి కలుగునుగాక, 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 యేసు నామమందు కలుగునుగాక. నాయనా, పాపం విషయంలో చంచలమైన మనసులో ఎవరైతే ఉన్నారో తన దేవుడి దగ్గర ఒక రకంగా, లోకం దగ్గర పాపం దగ్గర ఒక రకంగా స్థిరమైన మనసు నూతనముగా పుట్టునుగాక. దేవుని యొక్క శక్తిని ఇప్పుడు ఆశ్రయిస్తుంటున్నారు. చీకటి శక్తులను లయపరిచే యేసయ్య శక్తిని ఇప్పుడు ఆశ్రయిస్తుంటున్నారు. అపవాది కార్యములను లయపరిచే యేసయ్య శక్తిని ఇప్పుడు ఆశ్రయిస్తుంటున్నాను. అద్భుతాలు సూచక్రియలు జరిగించే యేసయ్య శక్తిని ఇప్పుడు ఆశ్రయిస్తుంటున్నాను. యేసు నామమందు నాయన, ఆ మహానందానికి దూరం చేసిన ప్రతి పరిస్థితి తొలగిపోవునుగాక, తొలగిపోవునుగాక. Let something marvelous take place in their bodies, in their families, in their finances, in their business, in their studies, in their uh, in every aspect, Lord. మీ కార్యములు జరుగునుగాక, మీ శక్తి కలిగిన కార్యములు జరుగునట్లుగా కృప చూపి మహిమను పొందుమని నీ పునరుత్థాన శక్తిలో ఉన్న ఈ రెండు ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి మీరు దయచేసి మహిమను పొందుమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.